యాక్ట్ ప్రకారం ఎవరైనా సరే ఏ హోటల్లోకి అయినా ఫ్రీగా వాష్రూమ్స్కి వెళ్ళే ఫెసిలిటీ ఉంది కానీ ఒక రోజుకి వంద మంది వెళ్ళే ఒక టూరిస్ట్ ప్లేస్లో బేసిక్ ఎమ్యూనిటీలిస్ట్ అనేవి లేవు వాష్రూమ్స్ యూస్ చేసుకునే పొజిషన్లో లేవు అక్కడ ప్రశ్నించే వాళ్ళు ఎవరూ లేరు కానీ మేము పది మంది యువత కలిసి వెళ్ళి గత ఒక సంవత్సరం రెండు నెలల నుంచి ఈ విషయం మీద పోరాడం ప్రతి గవర్నమెంట్ ఆఫీస్కి మేము తిరిగాం ఎమ్మెల్యేలకి ఎంపీలకి అలాగే మచిలీపట్నం కలెక్టర్ ఆఫీసులకి తిరిగాం ఎక్కడా మాకు గౌరవం ఇవ్వలేదు అలాగే మా ప్రాబ్లమ్ని కూడా పట్టించుకోలేదు మేము స్పందనలో కూడా కేసు రిజిస్టర్ చేసాం మేము ఐటీ ఎంప్లాయీస్ సార్ మేము చదువుకుంటూ ఐటీలో జాబులు చేసుకుంటూ ప్రజా సమస్యల మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం కానీ ఎందుకు గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి సపోర్టు అందడం లేదు వెరీ సింపుల్ ఎగ్జాంపుల్ యూనో దశరథ్ మాన్జీ యూ యూనో ద నేమ్ దశరథ్ మాన్జీ హీస్ ఫ్రమ్ బీహార్ హీస్ వైఫ్ దాయి ఎందుకంటే తను కూర్చోపి తనున్న మీ విలేజ్కి నుంచి పక్క హాస్పిటల్ తీసుకెళ్ళడానికి హీ హో అరాన్ స్మాల్ హిల్క్ వచ్చినపాటి కొండ దాటుకుని వెళ్తే భార్యకి బాగాలేకపోతే చచ్చిపోయింది భార్య అదే కొండ నుంచి దారిండి ఉంటే हि कूड़ सेवि वाइफा खनम भार्य सीन इंत इंत उड़ता स्टार्ट दि वॉज अीपल आर्ड जोकिंग दशरथ పని ఇయర్ చేసాడు ఏం అవ్వాలి చిన్న ముక్క బయలింది ఈ వెంటాన్ ఈ వెంటాన్ ఆఫ్టర్ సమ్ టైమ్ పక్కన ఉన్న వాళ్ళు ఆళ్ళీ వచ్చి ఏదో హెల్ప్ చేసేవాళ్ళు పసు మన గొర్రెలు దోలికిన వాళ్ళు పశువులు తోలి వాళ్ళకి పంచులో వచ్చి కొట్టేవాళ్ళు అలా చేసేటప్పుడు కోసం ఆఫ్టర్ సమ్ టైమ్ ది బ్రోకెట్ హాఫ్ అయింది దాని ఎంటైర్ విలేజ్ దే మేడ్ ద వే అండ్ ఈజ్ అ పద్మా తలుచుకుంటే అంటే ఇది ఎందుకు ఎందుకు అనిపిస్తున్నానంటే పట్టు పట్టుకూడదు పడితే విడవకూడదు మీరు ఇక్కడ దాకా వెళ్ళారు బట్ యూ హ్యావ్ టు కమ్ విత్ అన్ ఇన్నోవేటివ్ సొల్యూషన్ మీరు ఒక్కళ్ళు స్టార్ట్ చేసిన పది మంది ఆగిచ్చేసి ఇలా లేచారు తారాచోళ అయిపోయింది అక్కడ ఆకూడదు ఇంతమంది వచ్చే బీచ్లో నేను ఇంత ఖర్చు పెడతాడు ఫండమెంటల్ రైట్ అది మీరు ఏం చేయాలి కూర్చోబెట్టి Prati Rose, if you are a college student, what I would do is, every evening I would go gather up, communicate to people. I made an effort to reach out to you today. That's why this problem could come to me. Same way, you should go out and reach. People will laugh at you. People won't understand you. Your classmates will crack jokes on you. jokes. But you have to overcome all that. అన్నీ దాటితే తప్ప మనం ఏం పని చేయలేము